రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా. రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, నామ సాధన వరమయ్యా. రుద్రావతారుడు భక్తవ శంకరుడు, రుద్రావతారుడు భక్తవ శంకరుడు, తపఫలము ఇచ్చినాడు వరముగా వచ్చినాడు, తపఫలము ఇచ్చినాడు వరముగా వచ్చినాడు. రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, నామ సాధన వరమయ్యా. గర్భము దాల్చితివమ్మ నెలలు మోసితివమ్మ, గర్భము దాల్చితివమ్మ నెలలు మోసితివమ్మ, రుద్రాంశుడిని పొందితివమ్మ లోక కళ్యాణం రూపమ్మ, రుద్రాంశుడిని పొందితివమ్మ లోక కళ్యాణము రూపమమ్మ, లోక కళ్యాణం రూపమమ్మ, లోక కళ్యాణం రూపమమ్మ. రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా. అంజనాతనయ శ్రీ హనుమా, అంజనాతనయ శ్రీ హనుమా, శ్రీ హనుమ జయ హనుమా జయ జయ హనుమా, శ్రీ హనుమ జయ హనుమా జయ జయ హనుమా. అంజనాతనయ శ్రీ హనుమా, అంజనాతనయ శ్రీ హనుమా, శ్రీ హనుమ జయ హనుమా జయ జయ హనుమా, శ్రీ హనుమ జయ హనుమా జయ జయ హనుమ, శ్రీ హనుమ జై హనుమ జై జై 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 హనుమ. రోజులు గడిచాయ్యా, మాసములు నడిచాయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, ధ్యానము ఫలించనయ్యా, నామ సాధన వరమయ్యా, నామ సాధన వరమయ్యా, నామ సాధన వరమయ్యా. జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంజనేయ పాహిమాం హనుమంత రక్షమాం.